నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటే. తరింతును నీ చల్లని చరణంబుల నీడలోనా, తరింతును నీ చల్లని చరణంబుల నీడలోనా, పూలదండవోలే కర్పూర కళికవోలే, కర్పూర కళికవోలే. ఎంతటి నిరజానవు నా అంతరంగమందు నీవు, ఎంతటి నిరజానవు నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు. నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటే. నా మతియే మందిరమై నీవే ఒక దేవతవై, నా మతియే మందిరమై నీవే ఒక దేవతవై, వెలసినావు నాలో నే కలసిపోదు నీలో, కలసిపోదు నీలో. ఏ నాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏ నాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం. నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటే.